Vivekananda nineteen eighteen ninety త్రీలో అమెరికా వెళ్ళాడు. దేనికోసం? విశ్వ ప్రపంచ విశ్వ మహాసభలో మాట్లాడడానికి. కష్టపడి ఆమె దగ్గర ఏం దగ్గర డబ్బులు వసూలు చేసి పడవ టికెట్, షిప్ టికెట్ ఉంటాయి కదా, అవన్నీ కొనుక్కొని ఇంత కష్టపడి వెళ్తే అతను షాకింగ్ ఏంటంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ షాక్ ఏంటంటే ఇవి పోస్ట్ పోన్ చేశారు. యాక్చువల్లీ జూన్లో జరుగుతాయి, దాన్ని కాస్త సెప్టెంబర్ పోస్ట్ పోన్ చేశారు. అతను పెద్ద షాక్. ఎందుకు? అప్పటికే డబ్బులు లేవు, రెండు నెలలు ఎక్కడ అమెరికాలో. ఒకటి షాక్. రెండో షాక్ ఏంటంటే నువ్వు వచ్చావు కానీ నీకు పరిచయ పత్రం లేదు. పరిచయ పత్రం అంటే ఇప్పుడు సపోజ్ నువ్వు ఈ స్కూల్లో చదువుతూ ఎక్కడికైనా పోటీల్లో పాల్గొనాలంటే నేను పోయి నేను అయ్యన్న స్టూడెంట్ ఒప్పుకుంటానండి, ఏం చేయాలి? లెటర్ ఇవ్వాలా లేదా? ఎవరు ఇవ్వాలి? అయ్యన్న కాలేజీ లెటర్ ఇవ్వాలి. So and so is my student, he studying ninth class, please allow him to participate అని ఒక దాన్ని ఏమంటారు, ఇంట్రొడక్టరీ లెటర్ అంటారు. అటువంటి ఇంట్రొడక్టరీ లెటర్ లేదు అతను. లేకపోతే నువ్వు వచ్చేది you are not eligible to participate, I'm sorry we cannot allow to participate అని చెప్పి పంపించింది. ఏది ఇంత కష్టపడి అడుగు అందరి దగ్గర వీళ్ళ దగ్గర చందాలు తీసుకుని వెళ్తే ఇది పరిస్థితి. వెళ్తే విచారంగా ఏం చేశారంటే, ఆయన షిప్లో వచ్చేటప్పుడు, ట్రైన్లో వచ్చేటప్పుడు, కెనడా నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక లేడీ అలాగే ఎదురు కూర్చుంది ట్రైన్లో. కూర్చొని పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత ఆమె ఇతను మాట్లాడటం వినింది వివేకానంద. అద్భుతమైన ఇంగ్లీషు, అద్భుతమైన నాలెడ్జ్, ఏంటి ఇంత గొప్పడని చెప్పి ఆ విజిటింగ్ కార్డు ఇచ్చి, సార్ ఒకవేళ మీరు ఎప్పుడైనా, నేను హార్వర్డ్ బోస్టన్లో ఉంటాను, మీరు ఎప్పుడు వస్తే మాత్రం వైపు దయచి నా దగ్గర రండి, మా ఇంట్లో రెండు రోజులు చేస్తున్నాను. నీకు ఏం చేయాలి, కార్డు ఉంది, ఇలాగో రెండు నెలలు ఏమి లేదు, వెనక్కిపోవాలి, తర్వాత మనం ఎలా చేయమన్నారు కదా మాట్లాడడానికి, ఇంకెందుకని చెప్పి ఆమె దగ్గరికి వెళ్ళి ఉండి ఏదైనా ఆమె డబ్బులు అడిగి వెళ్దామని వెళ్ళాడు. దేని మళ్ళీ వెనక్కి టికెట్ రావాలి కదా, టికెట్ రావాలి కదా. ఆమె ఇంటికి వెళ్ళాడు. ఆమె ఇంటికి వెళ్తే ఆమె కూర్చోబెట్టిన తర్వాత ఆమె ఇంటికి ఒక ఫ్రెండ్ వచ్చాడు, Professor John Henry Wright, Harvard యూనివర్సిటీలో ప్రొఫెసర్, ఈమె ఫ్రెండ్. వీరిద్దరూ కూర్చున్నారు. సాయంకాలం ఆయన వచ్చాడు. వచ్చి ఆయన రెండు గంటలు మాట్లాడాడు. ఎవరితో? వివేకానంద. రెండు గంటలు మాట్లాడితే ఆయనకు అర్థమైంది ఏంటంటే, మనుషుల్లో ఇంత తెలివైన వాళ్ళు ఉంటారా అని ఆయన డౌట్ వచ్చింది. ఏంటో ఏమో అర్థమైంది నీకు? మనుషుల్లో రెండు గంటల్లో అంటే ఎంత తెలివైన వాడు మీరు ఊహించండి. ఆయనే హార్వర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ అంటే, హార్వర్డ్ యూనివర్సిటీ అంటే ఈ ప్రపంచంలో టాప్ టెన్ యూనివర్సిటీలో ఒకటి. అటువంటి ఆయన డౌట్ వచ్చింది. అప్పుడు అడిగాడు, ఏంటి పిల్లలు వచ్చారంటే, నేను ఇలాగా ప్రపంచ విశ్వవంత మహాసభలో పాల్గొనడానికి వచ్చాను. వండర్ఫుల్ అన్న. ఏం వండర్ఫుల్ సార్, వచ్చాను కానీ ఒకటోది పోస్ట్పోన్ అయిపోయింది, రెండోది నాకు ఎలిజిబిలిటీ లేదండి, నన్ను పార్టిసిపేట్ చేయడం లేదు. ఎందుకన్నా మిమ్మల్ని ఎందుకు పార్టిసిపేట్ చేయడం అన్నాను. ఏమీ లేదు, నాకు ఇంట్రొడక్టరీ లెటర్ లేదు, పరిచయ పత్రం అంటారు. ఏమంటారు?
ఆయన నవ్వేసి మీకు పరిచయ పత్రం ఏంటంటే అన్నాడు. అంటే మరి లేదండి వాళ్ళు అన్నాను. మీకు తెలుసా, జాగ్రత్త వినండి. అప్పుడు ఆ ప్రొఫెసర్ జాన్ హెన్రీ రైట్ ఉత్తరం రాశాడు. ఒక ఉత్తరం ఎవరికి? ఈ విశ్వమత మహాసభల చైర్మన్కి రాశాడు బారోస్. ఆయనకి ఏమని రాశాడో తెలుసా? అద్భుతంగా రాశాడు. ఇదంతా ట్రాన్స్లేషన్ కానీ ఏం చెప్పండి ఒకటే అన్నాడు, Here is a man who is more learned than all professors in U S A అని చెప్పాడు, ఇన్ అమెరికా. అర్థమైందా? Here is a more learned person than all professors together in U S A. అమెరికాలో ఉన్న అందరు ప్రొఫెసర్ల కంటే, అమెరికాలో ఉన్న దేశం మొత్తం ప్రొఫెసర్లు అందరికంటే మహా తెలివైన వాడు. అర్థమైందా? So asking Vivekananda for introductory letter is like asking sun god whether he has license to shine. అర్థమైందా? అని ఇంకోటి అన్నాడు, రెండు ఏమన్నాడు? అందుచేత ఇంత తెలివైన వాడిని వివేకానందాన్ని పరిచయ పత్రం అడగడం అంటే అదేంటి అంటే, సూర్య భగవానుని నువ్వు రోజు ఉదయిస్తున్నావు కదా, అలా ఉదయించడానికి నీకు లైసెన్స్ ఉందా, హక్కు ఉందా, పరిచయ పత్రం ఉందా అని అడిగితే ఎంత తప్పో ఇతను అడగడం కూడా అంతే. అంటే అర్థం చేసుకున్నాడు ఒక అంటే ఎంత గొప్ప లెటర్ రాశాడు జాన్ హెన్రీ రైట్. వెంటనే ఆ చైర్మన్ పిలిచి ఈయన్ని మాట్లాడు.